రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు కేబినెట్ కేంద్రంలో కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఇందులో పెద్ద ఎన్టీఆర్కి భారతరత్న ప్రకటించే అవకాశం ఉందని చెప్పి వినిపిస్తుంది. సో ఒకవేళ ఆయనకి ప్రకటించినప్పటికీ ఇన్ని రోజులు ఎందుకు రాలేదు సార్ భారతరత్న?
యా, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఎందుకంటే ఫిఫ్టీన్త్ జనరల్ ఎలక్షన్ దగ్గరకు వచ్చాయి. షెడ్యూలు రేపు కానీ ఎల్లుండి కానీ రాబోతుందని చెప్తున్నారు. యాక్చువల్గా షెడ్యూలు ఇంతకుముందే రావాలి, పది నుంచి పన్నెండవ తేదీ లోపల రావాలి. కానీ వాళ్ళు ఈ క్యాబినెట్ మీటింగు దీనివల్లనే పోస్ట్పోన్ చేసినట్టుగా తెలుస్తుంది. బట్ కారణం ఏం చెప్తున్నారంటే ఆయన ఒక ఈసీ ఎలక్షన్ కమిషనర్ రిజైన్ చేశాడు కాబట్టి కొత్త వాళ్ళని పెట్టాలి, పెట్టినాక వస్తుందా లేకపోతే ముందే వస్తుందా తెలీదు. ఏదేమైనా ఈ క్యాబినెట్ మీటింగ్ ఇప్పుడు జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు అని తెలుస్తుంది. అందులో ఒకటి ఎన్టీఆర్కి భారతరత్న. యాక్చువల్గా పొత్తులు ఖరారైనప్పుడే చంద్రబాబు ఈ సూచన చేసినాడని చెప్తున్నారు. మనం కానీ ఇప్పుడు ఎన్టీఆర్కి భారతరత్న ఇస్తే కనీసం పొత్తుకి వెళ్ళడానికి ఒక ప్రాతిపదిక ఉంటుంది అనేది చంద్రబాబు చెప్పినట్టుగా చెప్తున్నారు. మామూలుగా ఏంటంటే చంద్రబాబుకి ఇప్పుడు చాలామంది కూడా ప్రశ్నలు వేస్తున్నారు, అసలు పొత్తు బీజేపీతో ఎందుకు పెట్టుకున్నారు, రాష్ట్రం కోసం దేశం కోసం అనేది ఎవడైనా చెప్పేది, దాన్ని ఎవడు నమ్మడు. అంటే నిర్దిష్టంగా దో ఈ డిమాండ్స్ మేము పెట్టాము, ఈ డిమాండ్స్ బీజేపీ ఒప్పుకునింది అని. ఎందుకంటే గతంలో చంద్రబాబే బీజేపీ మీద తీవ్ర విమర్శలు చేశాడు, రాష్ట్రానికి దేశానికి వాళ్ళు ఏం చేయలేదని చెప్పి ఆయన దీక్షలు కూడా చేశాడు. సో అటువంటి పరిస్థితుల్లో కొత్తగా ఇప్పుడు బీజేపీ ఈ ఐదేళ్లలో ఏమీ ఇవ్వని బీజేపీ రాష్ట్రానికి ఇప్పుడు ఏమి ఇచ్చిందని లేకపోతే ఏమి ఇస్తుందని హామీ ఇచ్చారని పొత్తు పెట్టుకుంటున్నారు. ప్రాతిపదిక ఏంటి మీ పొత్తుకు అనేది చెప్పట్లేదు. అందరూ కూడా అదే అడుగుతున్నారు. దా ఇది చెప్పకుండా చంద్రబాబు ఏంటంటే రాష్ట్రం నాశనం చేసేసాడు జగన్, జగన్ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బిల్డప్ చేయాలంటే బీజేపీ అవసరం, ఎందుకంటే సెంట్రల్ ఉంటుంది అని చెప్తున్నాడు. ఈ వాదంతో ఎవడు కూడా ఏకీభవించట్లేదు. అంటే ఒకవేళ జగన్ నిజంగానే రాష్ట్రాన్ని నాశనం చేసేసి మళ్ళీ రీబిల్డ్ చేయాలనుకుంటే ఆ రీబిల్డ్ చేయడానికి ఏమి హామీలు ఇస్తున్నారు అనేది లేదు. కేంద్రం సహకారం అంటున్నారు కానీ ఏం సహకారం చేయబోతుంది అంటే ఏమన్నా ప్రత్యేక హోదా ఇస్తుందా, లేకపోతే ప్యాకేజ్ ఇస్తుందా, పోలవరం డ్యామ్ కడుతుందా, ఇనుప ఒక కర్మాగారాన్ని నిర్మిస్తున్న కడపలో అనేక ఇష్యూస్ ఉన్నాయి, పెండింగ్ ఇష్యూస్. ముఖ్యంగా డివిజన్ హామీలు చాలా ఉన్నాయి, విభజన హామీలు. సో ఆ హామీలు దాదాపు పన్నెండు నుంచి పదహైదు లక్షల కోట్లు రావాల్సి, ఇవి ఏవి ఒక్క హామీ కూడా బీజేపీ నుంచి తీసుకోకుండా చంద్రబాబు పొత్తుల్లోకి ఎందుకు వెళ్ళినట్టు జనసేన చంద్రబాబు సో అనేది పెద్ద ప్రశ్న చంద్రబాబుకి. అందుకని చంద్రబాబు కనీసం మీరు మిగతా హామీలు ఇవ్వలేకపోతే పోయారు, కనీసం భారతరత్న ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది, అది ఇస్తే కనీసం చెప్పుకోవడానికి ఉంటుంది, ఎన్టీఆర్ భారతరత్నని చంద్రబాబు తీసుకొచ్చాడు. యాక్చువల్గా ఇయర్ ఎప్పుడు భారతరత్న ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవ్వనన్ని భారతరత్నాలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. మనం చూసాము, కర్పూరి ఠాకూర్కి ఇచ్చింది, అద్వానికి ఇచ్చింది, పివి నరసింహారావుకి ఇచ్చింది, ఇలాగా ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. అంటే వాళ్ళు ఏంటంటే బీజేపీ ఏ పని చేసినా కూడా దాని వెనుక ఒక వ్యూహము ఎత్తుగడలు లేకుండా ఏ పని చేయదు బీజేపీ. ఏ పొలిటికల్ పార్టీ కూడా చేయదు, కానీ బీజేపీ ఇందులో చాలా ముదురు. సో ఇప్పుడు అంత పివి నరసింహారావుకి ఎందుకు ఇచ్చారంటే తెలంగాణ ఎన్నికలకి హెల్ప్ అవుతుందని. ఎందుకంటే పివి నరసింహారావుని బీఆర్ఎస్ ఎప్పటి నుంచో ఓన్ చేసుకొని పెద్ద ఎత్తున పివి నరసింహారావుని మేమే ఓన్ చేసుకున్నాం అన్నారు. రెండోది, పివి నరసింహారావుకి ఇవ్వడానికి వెనుక కేవలం తెలంగాణ కాకుండా కాంగ్రెస్ కుటుంబ పరిపాలన, కుటుంబంలో లేని వాళ్ళని ఎవరిని కూడా పట్టించుకోలేదు. సో కుటుంబంలో లేని పివి నరసింహారావు ఒక్కడే ఐదేళ్లు పరిపాలించాడు. ఆ తర్వాత మన్మోహన్ సింగ్ను వదిలేస్తే, ఎందుకంటే మన్మోహన్ సింగ్ డమ్మీ అనేది వాళ్ళ అభిప్రాయం. కానీ పివి అలా లేదు. పివి అప్పటికి ఆమె ఇంకా కూడా యాక్టివ్గా పాలిటిక్స్లోకి రాలేదు సోనియా, అందువల్ల ఈయన ఇండిపెండెంట్గా చేయగలిగాడు. నిజానికి ఆయన మైనార్టీ ప్రభుత్వంలో ఉంటూ కూడా చాలా డ్రాస్టిక్ నిర్ణయాలు తీసుకోగలిగాడు. దేశ స్వరూప స్వభావాన్ని ఆయన మార్చేసే పరిస్థితి వచ్చింది. అందుకని ఆయన్ని సోనియా గాంధీ తర్వాత వచ్చినాక కనీసం ఆయన శవాన్ని కాంగ్రెస్ ఆఫీసులకు కూడా అలో చేయలేదు. అక్కడ ఢిల్లీలో ఖననం చేయాలని అందరూ కూడా పట్టుబడితే కూడా అక్కడ కాకుండా బలవంతంగా ఇక్కడికి తరలించారు. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఆయనకు ఒక ఘాట్ ఏర్పాటు చేయాలి, ఆ ఘాటుని విజిట్ చేయాల్సి వస్తుందని సోనియా గాంధీ ఆ స్థాయిలో ఆయన్ని అవమానించిన కాంగ్రెస్ పార్టీకి దెబ్బ కొట్టాలంటే ఆయన్ని తాము ఓన్ చేసుకోవాలి అనేది బీజేపీ ఒక వ్యూహం. అందుకని ఆయనకి ఎలక్షన్ ముందు ఇది ఇచ్చారు భారతరత్న. అలాగే ఇప్పుడు ఎన్టీఆర్కి సంబంధించి కూడా భారతరత్న ఇవ్వడంలో వాళ్ళకి ఏం అబ్జెక్షన్ ఉండకపోవచ్చు. రెండోది, బీజేపీ ఇవ్వడం వల్ల బీజేపీకి కూడా అక్కడ మైలేజ్ వస్తుంది. రెండోది, ఎన్టీఆర్ కూతురే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కాబట్టి ఇబ్బంది ఉండదు.
అయితే రెండో ప్రశ్న, ఇన్ని రోజులు ఎందుకు భారతరత్న రాలేదు? నిజానికి చంద్రబాబు ఎప్పుడో ఎప్పటి నుంచో ఎన్డీఏలో ఉన్నాడు, నైంటీ నైన్లో ఎన్డీఏలో ఉన్నాడు, మన వాజ్పేయి గవర్నమెంట్లో ఉన్నాడు. అప్పుడు చంద్రబాబు గట్టిగా అడిగితే వాళ్ళు ఇవ్వకుండా పోయే ప్రసక్తి ఏం లేదు. కానీ చంద్రబాబు అడగలేదు గట్టిగా అనేది అందరూ చెప్తున్నమాట. అయితే చంద్రబాబు ఎందుకు అడగలేదంటే ఒక వెర్షన్ చెప్తుంటారు చాలాసార్లు. అదేంటంటే ఒకవేళ భారతరత్న ఇస్తే ఆయన భార్య హోదాలో, మా ఆయన ఎన్టీఆర్ భార్య హోదాలో లక్ష్మీపార్వతి వెళ్ళి అవార్డు తీసుకోవాలి, సో అది ఇబ్బంది అవుతుంది, అది ఎవరికి కుటుంబానికి ఇష్టం లేదు అనేది చెప్తారు. మరి ఇప్పుడు ఇస్తే ఏం చేస్తారు అన్న ప్రశ్న చాలామందికి వస్తుంది. కానీ మోడీ వ్యవహారం వేరు. మోడీ వ్యవహారం ఏంటంటే ఇవేవి చూడరు ఆయన, తను అనుకున్నది చేసేసి వెళ్తుంటారు. సో ఇప్పుడు లక్ష్మీపార్వతి ఇబ్బంది, లక్ష్మీపార్వతిని పక్కన పెట్టి మనం ముందుకెళ్ళిపోదాం అనుకుంటారు. సో ఒకవేళ లక్ష్మీపార్వతి కాకుండా రేపు బాలకృష్ణనో లేకపోతే ఈ పురంధరేశ్వరో కూతురు హోదాలో వెళ్ళి తీసుకున్నారనుకో, లక్ష్మీపార్వతి ఏం చేయగలదు? మహా అంటే కోర్టుకు పోగలదు. కోర్టుకు పోయి నేను ఆయన లీగల్ వైఫ్ని కాబట్టి నాకు ఇవ్వాలి, నేను తీసుకోవాలి, కానీ కూతురు తీసుకుంది అని రేపు కోర్టులో ఆమె కేసు పిటిషన్ వేయాలి. అది విచారణ వచ్చి దాని అయ్యే లోపల పుణ్యకాలం అయిపోతుంది. కాబట్టి ఇది ప్లాన్ అనమాట. సో కాబట్టి అదే అప్పుడు కూడా చేసి ఉండొచ్చు. చంద్రబాబు ఏంటంటే ఎన్టీఆర్కి భారతరత్న ఇప్పించడం చంద్రబాబు కూడా ఇష్టం లేదనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది ఎంత నిజమనేది తెలియదు కానీ ఆ వాదన కూడా ఉంది. అయితే కాయిన్ మొన్న ఎన్టీఆర్ పేరుతో ఒక స్పెషల్ కాయిన్ రిలీజ్ చేశారు కదా, కాయిన్ రిలీజ్ చేసినప్పుడు కూడా లక్ష్మీపార్వతిని పిలవలేదు. యాక్చువల్గా అయితే పిలవాలి, మరి ఆయన లీగల్ వైఫ్ ఆమె కదా, చివరిలో లీగల్గా అయితే ఆమె, వీళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా లీగల్ ప్రొసీజర్ అయితే ఆమెను పిలవాలి. కానీ ఆయన ఆమెను పిలవలేదు. పిలవకుండానే కాయిన్ రిలీజ్ చేశారు. ఆమె కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, కానీ దానివల్ల వాళ్ళకి పోయింది ఏం లేదు. అంటే సెంట్రల్లో పవర్ వాళ్ళది ఉన్నప్పుడు వాళ్ళు అనుకున్నది చేసేయగలుగుతారు. ఇక్కడ లీగల్గా కరెక్టా కాదనేది వాళ్ళు పట్టించుకోరు. లీగల్గా కరెక్ట్ అయితే నువ్వు కొట్లాడుకొని సాధించుకో అనేది చెప్తారు. సో ఆ క్రమంలో ఎన్టీఆర్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే N T R very much deserved that award. ఆయన ఇటు సినిమా రంగం, కళారంగం, తర్వాత డైరెక్ట్ చేశాడు, యాక్ట్ చేశాడు, అంతకుముందు స్టేజ్ యాక్టర్ ఆయన. దాని తర్వాత ఇంకా రాజకీయాల్లో ఆయన సాధించిన విజయాలు చాలామంది సాధించలేకపోయారు. కాబట్టి ఏ రకంగా చూసినా ఆయనకి భారతరత్న ఇవ్వాల్సిందే, ఇవ్వచ్చు, ఎప్పుడో వచ్చి ఉండాలి నిజానికి. కానీ ఆయనకి ఇవ్వకపోవడం వెనక రకరకాల రాజకీయాలు పనిచేశాయని చెప్తున్నారు. సో ఇప్పుడు కూడా మళ్ళీ ఆయనకి ఇవ్వడం వెనక కూడా మళ్ళీ రాజకీయాలే పనిచేస్తాయి. అంటే అర్హులకి ఇవ్వాల్సి వచ్చినా కూడా పద్మశ్రీలు ఇవన్నీ కూడా, అంటే నేషనల్ అవార్డ్స్ ఏవి ఉంటాయో అవన్నీ కూడా ప్రధానమంత్రి ఆధ్వర్యంలోనే ఉంటాయి. అంటే అత్యున్నత సివిలియన్ అవార్డు వచ్చి ఇదనమాట. దీని తర్వాత ఇంకా పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులన్నీ తర్వాత వస్తాయి. ఇవన్నీ కూడా ఫైనల్గా తేల్చాల్సింది పిఎంఏ కాబట్టి ఆయన మోడీ తనకి రాజకీయ ప్రయోజనాలకు ఏది ఉపయోగపడుతుందో అది కూడా ఎన్నికల ముందు ఏది చేయాలి అనేది వాళ్ళు ముందు నుంచే కొన్ని ప్లాన్ చేసుకొని అది చేస్తుంటారు. ఒక్కొక్కసారి కొన్ని రకాల ఈక్వేషన్స్ చేంజ్ అయినప్పుడు కూడా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని కూడా వెళ్తారు. సో అందుకని ఇప్పుడు ఏమీ లేకుండా పొత్తులు పెట్టుకుంటే ఈ తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఈవెన్ టీడీపీలో కూడా ఒక అసంతృప్తి ఉంది, మోడీతో మనం ఎందుకు పెట్టుకోవాలి, అసలు అతనికి ఒక పర్సెంట్ కూడా ఓట్లు షేర్ లేని బీజేపీ మనకి ఎందుకు, దానివల్ల మనకి అనేక నెగిటివ్ ఆస్పెక్ట్స్ ముందుకు వస్తున్నాయి అని తెలుగుదేశంలో కూడా ఉంది. ఈ అసంతృప్తిని చల్లార్చాలన్నా లేకపోతే ఓవరాల్గా ప్రజల్లో ఒక పాజిటివ్ దీన్ని తీసుకురావాలన్నా ఎన్టీఆర్కి పద్మ సారీ భారతరత్న ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇస్తారని అనుకోవచ్చు మనం.
Okay sir, thank you.